పచ్చకర్పూరం వంటల్లో సువాసన కోసం వాడుతూ ఉంటాం. చిన్న లవంగమంత పచ్చకర్పూరం నోటి నుంచి వచ్చే దుర్వాసన, జ్వరాన్ని తగ్గిస్తుంది. మరి పూజ గదిలో ఉంచితే సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తూ సకల ఐశ్వర్యాలను కలిగిస్తుంది. ఈ పచ్చకర్పూరాన్ని సంస్కృతంలో హిమకర్పూర అంటారు. హిమాలయ పర్వతాల్లో ఉండే వృక్షాల ద్వారా ఈ పచ్చకర్పూరాన్ని తయారు చేస్తారు. పచ్చకర్పూరం అంటే పచ్చగా ఉండదు, తెల్లగా చిన్న చిన్న బిళ్ళలుగా ఉంటుంది. నిలువకాలం పెరిగిన తర్వాత కొద్దిగా పసుపు రంగులోకి మారుతుంది. ప్యూర్ పచ్చకర్పూరం ఆవిరైనప్పుడు ఎలాంటి అవశేషాలు లేకుండా పూర్తిగా మాయమైపోతుంది. ఇదే స్వచ్ఛతకు గుర్తు. ముద్ద కర్పూరం, పచ్చకర్పూరం ఔషధ ఉపయోగమైనవి. ఇందులో పచ్చకర్పూరం శ్రేష్టమైంది, శక్తి కలది. 3 సార్లు బట్టీపై కాల్చి తయారు చేసిన పచ్చకర్పూరం స్వచ్ఛమైంది. దీన్ని మనం తినే పదార్థాలతో దేవుడి పూజ గదిలో ఉంచుకున్నప్పుడు ఎన్నో రకాల వైద్య ప్రయోజనాలు పొందొచ్చు. మరి దేవుడి గదిలో ఎలా ఉపయోగిస్తాం? కర్పూరం అంటే స్వచ్ఛమైందని అర్థం, తినడానికి అర్హత కలిగిందని అర్థం. నిజానికి దేవుడి హారతి కూడా ఈ స్వచ్ఛమైన పచ్చకర్పూరంతోనే ఇవ్వాలి. కానీ ఖర్చుకు భయపడి మనం కెమికల్తో తయారైన తక్కువ రేటు హారతి కర్పూరంతో హారతిస్తున్నాం. దీని ద్వారా పూజ పవిత్రత కాదు, వాతావరణం, ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కాబట్టి సాధ్యమైనంత మటుకు దేవుడి గదిలో కూడా పచ్చకర్పూరమే ఉపయోగించడం చాలా మంచిది. ఇంకా ఈ కెమికల్ హారతి కర్పూరం వల్ల లంగ్స్ దెబ్బతింటాయి. పచ్చకర్పూరం ప్రయోజనాన్ని పూర్తిగా పొందాలంటే ప్యూర్ కర్పూరాన్ని ఉపయోగించాలి. తినే పదార్థాల్లో ఎలా ఉపయోగించవచ్చు అంటే స్వీట్స్లో వాటిలో వేయచ్చు. అలాగే ప్రతిరోజు దేవుడి ముందు ఉంచే పచ్చకర్పూరం వల్ల గాలి పవిత్రం అవుతుంది. చలికాలం, వానాకాలం గాలి తేమలో మన కంటికి కనిపించని సూక్ష్మజీవులు ఉంటాయి. పచ్చకర్పూరం ఆవిరే గాలిలో కలిసి గాలిని శుభ్రం చేస్తుంది. దీనివలన శ్వాస, ఊపిరితిత్తులు శక్తివంతమైన అనారోగ్యాలు కూడా ఆ సమస్యలు తగ్గిపోతాయి. జస్ట్ 1-2 లవంగాలంత పచ్చకర్పూరాన్ని నోట్లో వేసుకుని చప్పరిస్తే నోటి నుంచి వచ్చే వాసన పారిపోతుంది. సిగరెట్స్, ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళు ఇలా చేస్తే ఆ అలవాట్లు మానేసే సామర్థ్యం కూడా వస్తుంది. ఇంకా జ్వరం ఉన్నప్పుడు కూడా ఇలాగే చేస్తే జ్వరం కూడా తగ్గిపోతుంది. అలాగే ఈ పచ్చకర్పూరం వల్ల లైంగిక సామర్థ్యం కూడా పెరుగుతుంది. రోగనిరోధక శక్తి కండరాల్లో, నరాల్లో ఉత్తేజం కలుగుతాయి. అందుకే దేవాలయాల్లో ఇచ్చే ప్రసాదాల్లో పచ్చకర్పూరం కలుపుతారు. మన ఇంట్లో ప్రసాదాల్లో కూడా పచ్చకర్పూరం వేసుకుంటే ఇలాంటి ప్రయోజనాలన్నీ ఉంటాయండి.
తిరుమల వెంకటేశ్వర లడ్డు ప్రసాదంలోనే ఆయన అలంకారంలో కూడా పచ్చకర్పూరాన్ని వాడతారు. ఇంట్లో తయారు చేసే స్వీట్స్, లడ్డూలు, కిచిడి లాంటి వాటిలో 1 కేజీకి 3 గ్రాముల వరకు వేసుకోవచ్చు. ఫంగల్ ఇన్ఫెక్షన్ పచ్చకర్పూరం, పసుపు కలిపి పెడితే తగ్గుతుంది. నొప్పులు తగ్గడానికి నువ్వుల నూనెలో కలిపి దీన్ని రాసుకోవచ్చు. 3 చిటికెలు గ్లాస్ పాలలో వేసుకొని తాగితే లైంగిక సామర్థ్యం కూడా పెరుగుతుంది. కిరాణా షాపుల్లో, మార్కెట్లో లభించే పచ్చకర్పూరం స్వచ్ఛమైనవి కావు. స్వచ్ఛమైన పచ్చకర్పూరం చాలా ఖరీదు కలిగి ఉంటాయి. ఈ అంశాలు గుర్తుపెట్టుకొని మనం పచ్చకర్పూరం చక్కగా వాడుకుందాం.